పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆ పోస్టు కోసం ఇద్దరి కుమ్ములాట, బాలయ్య పవన్ మధ్య మరో వివాదం నడుస్తుందా? ఆ పోస్టు ఎవరికిస్తారట? ఆ బాబు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైన అంశం. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అందులోనూ సినిమా రాజకీయాల్లో ఎలా ఏంటి అనేది ఎవరికీ అంతుబట్టలేం. ముఖ్యంగా ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరు ప్రధాన హీరోలు అధికారంలో ఉన్నట్టే లెక్క. ముఖ్యంగా ఆయా కూటముల ప్రభుత్వంలోని తెలుగుదేశం పార్టీకి సంబంధించి బాలకృష్ణ హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇటు జనసేన ఎమ్మెల్యే పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
ఇలాంటి సమయంలో ఇద్దరు సినీ ప్రముఖుల మధ్య ఓ వివాదం నడుస్తుంది.
అంటే మీరు నమ్ముతారా? నిజానికైతే నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణల మధ్య మరో వివాదం తలెత్తినట్లు కనిపిస్తుంది. Andhra Pradesh film development corporation chairman పదవి విషయంలో మళ్లీ మెలక పడినట్లు కనిపిస్తుంది. టూరిజం సినిమాటోగ్రఫీ మంత్రిగా జనసేన నేత కందుల దుర్గేష్ ఉన్నారు. అందులోనూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సినిమా రంగానికి చెందినవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 17 నెలలు అవుతున్నప్పటికీ ఇప్పటివరకు ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఎవరినీ నియమించకపోవడం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. ఇది ఇద్దరి మధ్య నెలకొన్న వివాదమే కారణమని తెలుస్తుంది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నామినేటెడ్ పదవిని హోల్డ్లో పెట్టినట్టు పార్టీ వర్గాలే గుసగుసలాడుకుంటున్నాయి. అయితే పార్టీ వర్గాలనుకున్నట్లు మరోసారి Andhra Pradesh film development corporation chairman పదవి విషయంలో పవన్ కళ్యాణ్, నందమూరి బాలకృష్ణల మధ్య విభేదాలు తలెత్తాయని అంటున్నారు. Andhra Pradesh film development corporation chairman పదవికి పవన్ కళ్యాణ్ పేరును ఎప్పుడో ఖరారు చేశారు. బహిరంగంగా కూడా చెప్పారు. ప్రముఖ నిర్మాత MM Ratnam Andhra Pradesh film development corporation chairman గా అవుతారని ఆయన బహిరంగంగానే వెల్లడించారు. పవన్ కళ్యాణ్ ప్రకటన తర్వాత అది కార్యరూపం దాల్చకపోవడానికి నందమూరి బాలకృష్ణ మెలక పెట్టడమే కారణమన్న వార్తలు పార్టీ వర్గాల్లో హల్చల్ చేస్తున్నాయి. దీంతో Chandrababu Naidu Andhra Pradesh film development corporation chairman నియామకంలో ఆచితూచి వ్యవహరించాలని నిర్ణయించుకున్నట్లు తెలిసిందే. నిర్మాత ఏఎం రత్నం పేరును నందమూరి బాలకృష్ణ వ్యతిరేకించినట్లు తెలిసిందే. అదే సమయంలో తాను ఒక పేరును అధినాయకత్వం ముందుంచినట్లు సమాచారం. అయితే పవన్ కళ్యాణ్కు చెందిన జనసేన పార్టీ నేత సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పటికీ ఇప్పటివరకు Andhra Pradesh film development corporation chairman నియామకం జరగకపోవడం ఈ ఊహాగానాలను బలపరుస్తున్నాయి. అదే సమయంలో నందమూరి బాలకృష్ణ కూడా ఇటీవల అసెంబ్లీలో ఫ్రస్ట్రేషన్కు లోనైంది అందుకేనంటున్నారు. అదే సమయంలో ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో లూలు గ్రూప్ విషయంలో తన అభ్యంతరాలను పవన్ కళ్యాణ్ కుండబద్దలు కొట్టినట్లు తెలిసిందే. దీంతో ఇటు పవన్ కళ్యాణ్, అటు Nandamuri Balakrishna Andhra Pradesh film development corporation chairman నియామక విషయంలో పట్టుబట్టడం వల్లనే నియామకం ఇప్పటివరకు జరగలేదంటున్నారు. విజయవాడ దుర్గగుడి దేవస్థాన కమిటీ చైర్మన్ పదవిని తన మనిషికే ఇప్పించుకోవడంలో నందమూరి బాలకృష్ణ సక్సెస్ అయ్యారు. మరి ఈ విషయంలో ఏం జరుగుతుందో చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.